Open Talk స్వాగతం. వైసీపీ సోషల్ మీడియా దిగజారుడు కానివ్వండి, సజ్జల రామకృష్ణారెడ్డి దిగజారుడు కానివ్వండి, అందరికీ తెలిసిందే. అయితే తమకు ఎదురెళ్ళే ఎవరి మీదైనా సరే ఏదో ఒక రకంగా విమర్శలు చేసి పబ్బం గడుపుకోవడం వాళ్ళకి అలవాటు. ఇప్పుడు తాజాగా సొంత చెల్లైనటువంటి షర్మిల మీద కూడా జగన్మోహన్ రెడ్డి అత్యంత నీచమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. అసలు నిన్న మొన్నటి వరకు రాజశేఖర రెడ్డి కూతురే కాదని చెప్పి దిగజారుడు వ్యాఖ్యలు వైసీపీ నేతలతో చేయించాడు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేకపోయి ఉండుంటే దాన్ని ఖండించి ఉండాలి. ఇలాంటి వ్యాఖ్యలు సరికాదు, రాజకీయ విమర్శలు చేయండి తప్ప వ్యక్తిగత విమర్శల జోలికి పోవద్దు అని చెప్పి ఖండించి ఉండాలి. కానీ జగన్మోహన్ రెడ్డి లేస్తేనే పెళ్ళాల గురించి పెళ్లిగిళ్ళ గురించి మాట్లాడే వ్యక్తి చెల్లెల మీద వ్యాఖ్యలు చేస్తే ఎందుకు ఖండిస్తాడులే. కానీ అసలు విషయానికి వస్తే ఇప్పుడు షర్మిలని నిన్నటి వరకు రెడ్డి కాదు శాస్త్రి, ఇంటి పేరు వైఎస్ కాదు మొరుసుపల్లి అని చెప్పి రకరకాల వ్యాఖ్యలు చేశారు. కానీ ప్రజలెవరూ పట్టించుకోలే. ఎందుకు పట్టించుకుంటారు? నిన్న మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి వదిలిన బాణం అని చెప్పి మీరు ప్రచారం చేసుకుని ఈ రోజు లేదు లేదు జగన్ అన్న వదలలేదు, ఆ బాణం వేరే బాణం అంటే ఎవడు మాత్రం నమ్ముతాడు? మొహమ్మద్ కాండ్రించి వస్తారు. ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది కాబట్టి ఇంకా దిగజార్చాలి షర్మిలను. ప్రజలందరూ ఇప్పుడు ఒక మాట అడుగుతున్నారు, ఆ రోజు పార్టీ కోసం షర్మిల పాదయాత్ర చేసిన మాట వాస్తవం కదా, పార్టీని కాపాడిన మాట వాస్తవం కదా, మరి ఎందుకు షర్మిలను దూరం పెట్టావు, ఎందుకు రాజకీయంగా షర్మిలను దగ్గరికి రానివ్వలేదు అని ప్రజలు ఒక ప్రశ్న అడుగుతున్నారు. దానికి ఏం సమాధానం చెప్పాలో తెలియక పెయిడ్ ఆర్టిస్టులను రంగంలో దింపారు. ఈ పెయిడ్ ఆర్టిస్టుల చేత అభూత కల్పనలు, అసత్యాలు చెప్పించి దాన్ని సాక్షి మీడియాలోను సాక్షి ఛానల్లోను వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా ద్వారా ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేస్తున్నారు. ఏంటి ఆ ప్రచారం అంటే, తాజాగా సాక్షిలో ఒక పేటీఎం ఆర్టిస్టును కూర్చోబెట్టారు. ఎవరయ్యా అంటే కొండా రాఘవరెడ్డి. ఈ కొండా రాఘవరెడ్డి ఎవరయ్యా అంటే గతంలో వైసీపీ పార్టీలో ఉన్నాడు, తెలంగాణ ఆ వైసీపీ రాష్ట్ర కార్యదర్శిగా కూడా చేసాడు అనుకోండి, అది వేరే విషయం. ఈ వ్యక్తిని ఈరోజు సాక్షి డిబేట్లో కూర్చోబెట్టారు. ఇటుపక్క కేఎస్ఆర్ పుల్లలు పెట్టడంలో మనోడు దిట్ట, మనకు తెలుసు కదా. కేఎస్ఆర్ ఏమని పుల్ల పెడతాడంటే, జగన్మోహన్ రెడ్డి వాళ్ళని దూరం పెట్టడానికి కారణం ఏదో మైనింగ్కి సంబంధించి ఏదో అడిగారంట కదా, అది నచ్చకే జగన్మోహన్ రెడ్డి దూరం పెట్టాడంట కదా, నాకేం తెలియదు నేను సోషల్ మీడియాలో చూశాను అని చెప్పి కేఎస్ఆర్ అంటే అవునవును నిజమే, దాన్ని అసలు కథ నేను చెప్తానని చెప్పి ఈడు మొదలు పెడతాడు. ఏం చెప్తాడంటే అసలు కథ ఏంటో చూడండి ఒకసారి, ఈ పిట్ట కథ ఎలా ఉంటుందో ఒకసారి చూడండి, చెప్పేవాడికి సిగ్గు లేకపోయినా వినేవాడికి సిగ్గుండాలని ఆడు చెప్పిన కథ ఒకసారి వినండి. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన సమయంలో విజయమ్మ, భారతీరెడ్డి, షర్మిలారెడ్డి వీరు ముగ్గురు అంట జైలుకి వెళ్ళారట. జైలుకి వెళ్ళిన సమయంలో తాను జైల్లో ఉన్నాడు, పార్టీని కాపాడాలనే ఉద్దేశంతో విజయమ్మను పాదయాత్ర చేయమని కొడుకు అడిగాడట. అంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అప్పుడు షర్మిల అందంట, అమ్మది పెద్ద వయసు కదా, మొక్కలు నొప్పులు వస్తాయి కాబట్టి అమ్మ పాదయాత్ర చేయలేదు వద్దు అంటే సరే భారతీరెడ్డిని చేయమన్నాడట. ఇంతలో షర్మిల మళ్ళీ కల్పించుకుని భారతీరెడ్డి ఎందుకు, నేనే పాదయాత్ర చేస్తాను, మన పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చే వ్యక్తిని నేను, నేనే పాదయాత్ర చేస్తానని చెప్పి చెప్పిందట. కానీ జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఒప్పుకోనే లేదట దానికి. ఇంతలో బయటకు వచ్చేటప్పటికి లోన్ ఏం జరిగిందని మీడియా వాళ్ళు మైకులు మొహం ముందు పెడితే, మేము పాదయాత్ర చేస్తున్నాం, మా అన్న చేయమన్నాడు, మేము పాదయాత్ర చేసేస్తున్నాం, పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేస్తున్నాం అని చెప్పి షర్మిల చెప్పుకుంది తప్ప దాని నిర్ణయం ఎవరూ తీసుకోలేదంట. సరే ఆల్రెడీ మీడియాకి వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా ఎందుకులే అని చెప్పి వాళ్ళు వదిలేశారంట. ఇది వాళ్ళు చెప్పిన పెట్ట కథ. సిగ్గుండాల. పాదయాత్ర ఎవడైనా సరే రాజశేఖర్ రెడ్డి కుటుంబం నుంచి తల్లో చెల్లో కొడుకో చేస్తే అర్థం ఉంటుంది, అంతేగాని కోడలు చేస్తే అర్థం ఉంటుందా? ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారా? షర్మిల భారతీరెడ్డిని ఎలా పాదయాత్ర చేయమంటారు? అసలు భారతీరెడ్డి పేరే తెలియదు ఎవరికప్పటికి. అక్రమాస్తుల కేసులో మినహాయిస్తే భారతీరెడ్డి పేరే ఎవరికీ తెలియదు. అప్పటి వరకు తెలిసింది అయితే విజయమ్మ లేకపోతే షర్మిల, వాళ్ళిద్దరు మాత్రమే బయట ప్రపంచానికి తెలుసు. అది కాబట్టి అయితే తల్లిని చేయమంటే చేయమని ఉండొచ్చు, తప్పులేదు. కానీ తర్వాత తల్లి చేయకపోతే ఎవరు చేయాలి? చెల్లి చేయాలి. ఆ మాటే అడుగుంటాడు. ఈ రోజు దానికి షర్మిల కూడా చాలా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. ఏమని? నేను ప్రమాణం చేస్తా, నేను పాదయాత్ర చేస్తానని నేను అడగల, వాళ్ళు చేయమంటేనే నేను చేశా, దానికి నా పిల్లలను తీసుకొచ్చి నా ఇష్టదైవం మీద నేను ప్రమాణం చేస్తా. కొండా రాఘవరెడ్డి నీ పిల్లల్ని తీసుకొచ్చి నీ ఇష్టదైవం మీద నువ్వు ప్రమాణం చేస్తావా? నేను నా తల్లిని తీసుకొచ్చి చెప్పిస్తా ఆ రోజు ఏం జరిగిందో, ఆ రోజు నేను అడిగానా లేదా మీరు చేయమంటే నేను చేశానా అనే విషయం నేను నా తల్లితో చెప్పిస్తాను. సవాలుకు సిద్ధమని అడిగితే వైసీపీ పేటీఎం కుక్కలన్నీ కూడా తోకలు ముడిచాయి. మరి సవాలుకు సిద్ధం అవ్వాలి కదా మీరు. ఎస్ విజయమ్మని తీసుకొచ్చి చెప్పించు, ఆ రోజు విజయం ఉంది కదా, నువ్వు చెప్పించు, నా పిల్లల్ని తీసుకొచ్చి నేను కూడా ప్రమాణం చేస్తానని చెప్పి కొండా రాఘవరెడ్డి ఎందుకు చెప్పలేదు? ఎందుకంటే వాడు పెయిడ్ ఆర్టిస్ట్, నాకేం తెలియదు, తీసుకొచ్చి స్క్రిప్ట్ రాసిస్తే చదివాడు. ఎలా తెలుసు కొండా రాఘవరెడ్డి గారిని మీకు అనుమానం రావచ్చు, జైల్లో జరిగిన ఘటన. దానికి కూడా ఒక పెట్టకథ చెప్పాడు. అప్పట్లో ఎవరో జైలుకి సూపరింటెండెంట్గా ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళ బంధువట, ఆయన ద్వారా ఈయనకి తెలిసిందట, ఈ విషయాన్ని ఈయన చెప్పాడు. మరి ఇన్ని రోజులు నువ్వెందుకు చెప్పలా? షర్మిల పాదయాత్ర ప్రారంభించినప్పుడు మీరు అందరూ ఏమన్నారు? జగన్ వదిలిన బాణం అన్నారు కదా, అంటే జగన్మోహన్ రెడ్డి పంపాడు అనే కదా మీరు ప్రజల్లోకి తీసుకెళ్లారు. మరో రోజు అబద్ధం మీరెందుకు చెప్పారు? సరే షర్మిలే చేస్తానందు వదిలేయి, మరి మీరెందుకు చెప్పారు? తర్వాత క్రెడిట్ మొత్తం కూడా షర్మిలకు దక్కకుండా జగన్మోహన్ రెడ్డికే దక్కాలని చెప్పి ఆ రోజు షర్మిలను మీ అవసరం తీరిన తర్వాత తరిమేశారు. ఇక రెండో ప్రశ్న, ఎందుకు గెలిచిన తర్వాత షర్మిలను బయటకు పంపారు అనేది రెండో ప్రశ్న. దానికి ఇంకొక పిట్టకథ రెడీ చేశాడు. ఈ పిట్టకథలు రెడీ చేసి పంపారు. ఇందులో హైలైట్ జోక్ కూడా ఉంటుంది, నేను ఆ జోక్ కూడా మధ్యలో చెప్తా చూడండి. ఏంటి రెండో కథ అంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత షర్మిల, ఆమె భర్త బ్రదర్ అనిల్ వీరిద్దరూ కలిసి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కూర్చున్నారట. కూర్చుని మా దగ్గర రెండు వందల యాభై రూపాయలు విలువైన ప్రోడక్ట్ ఉంది, దాన్ని ప్రభుత్వం చేత ఒక ఏడు వందల యాభై రూపాయలు కొనిపిస్తే మాకు ఒక ఐదు వందల లాభం వస్తుంది. అంటే ఐదు వందలు అనేది ఒక వస్తువు మీద, అలాగా ప్రోడక్ట్ మొత్తం కొంటే వేల కోట్ల లాభం వస్తుంది వాళ్ళ ఉద్దేశంలో. కాబట్టి ప్రభుత్వం చేత కొనిపించాలి అని అడిగితే జగన్మోహన్ రెడ్డి అన్నాడంట, చచా అలా కుదరదు, నేను ప్రభుత్వానికి నష్టం వచ్చే పని ఇసుమంత కూడా నేను చెయ్యను అన్నాడంట. ఈ సంవత్సరానికి ఇదే పెద్ద జోకు. జగన్మోహన్ రెడ్డి అన్నాడట ప్రభుత్వానికి నష్టం వచ్చే పని చేయను అన్నాడట. ఈ సంవత్సరానికి ఇదే పెద్ద జోకు. నిన్నగాక మొన్న నాలుగు కోట్ల రూపాయలు పిల్లల సొమ్ములు పెట్టి వెళ్ళి ప్రసారం చేయించుకున్నాడు. నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు పెట్టి తాడేపల్లిలో ఆ రుషికొండ గుండు కొట్టి అక్కడ ఇల్లు కట్టుకున్నాడు. నువ్వు ప్రజాధనాన్ని నిరుపయోగం చేయింది. ఇది ఇదే జోకు. ఇలాంటి జోకులు చెప్పినప్పుడే ప్రజలకు అడ్డంగా దొరికిపోతారు.
అందుకని కక్ష కట్టి తర్వాత వెళ్ళి పార్టీ పెట్టిందట. అక్కడ కూడా కక్ష తీరక ఈరోజు ఏపీకి వచ్చిందట. ఇది వీళ్ళు చెప్పిన పెట్ట కదా. ఎక్కడైనా సరే నమ్మశక్యంగా ఉందా? ఇక్కడ ఎక్కడ దొరికిపోయాడు కొండా రాఘవరెడ్డి అంటే, షర్మిల తన భర్తతో కలిసి జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఒక్కసారి కూడా వెళ్ళి కలవల, అక్కడ దొరికిపోయాడు. షర్మిల ఓపెన్ ఛాలెంజ్ చేసింది, నేను జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం తరువాత రెండే రెండు సార్లు విజయవాడ వచ్చాను. ఒకటి వ్యక్తిగత పని మీద నా తల్లి విజయమ్మను తీసుకుని వచ్చాను, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి కాదు. రెండోది నా పెళ్లి కార్డు ఇవ్వడానికి వెళ్ళాను, నా కొడుకు పెళ్లి కార్డు ఇవ్వడానికి వెళ్ళాను. ఈ రెండు సందర్భాల్లో తప్ప నేను విజయవాడలో అడుగు పెట్టనే పెట్టలేదు. నా భర్తను తీసుకుని అసలు అడుగు పెట్టలేదు. మరి ఓపెన్ ఛాలెంజ్కి సిద్ధమా అని చెప్పి షర్మిల సవాల్ ఇసిరింది. మరి కొండా రాఘవరెడ్డి రావాలి ఇప్పుడు. మరి పేటీఎం చిల్లర ఇచ్చేసి ఉంటారు అంటే బేసిక్ ఏంటంటే సాక్షిలో మాట్లాడిన తర్వాత వెళ్ళేటప్పుడు ఇచ్చేస్తారనుకుంటా, లేదా మరి వచ్చేట ఇచ్చి తీసుకున్న తర్వాత వచ్చి మాట్లాడతారో మనకైతే తెలియదు. కానీ మళ్ళీ పేటీఎం చిల్లర కోసం అయితే ఖచ్చితంగా వస్తాడు సాక్షి మీడియాలోకి. సాక్షి మీడియాలో కాదు, నీ పిల్లల్ని తీసుకుని దేవాలయం దగ్గరకు వచ్చి నువ్వు ప్రమాణం చేయి, ఆ రోజు ఇదిగో ఇది జరిగింది, ఇది వాస్తవం, నాకు తెలుసు సత్య ప్రమాణకంగా అని నువ్వు ప్రమాణం చేయి. షర్మిల కూడా ప్రమాణం చేస్తుంది. మధ్యలో విజయమ్మ కూడా వచ్చి సాక్ష్యం చెప్పుద్ది, ఎందుకంటే ఆ రోజు విజయం ఉంది కదా అక్కడ మొత్తంలో. కాబట్టి చూసారా, రేపు ప్రజలు ఎందుకు షర్మిలను దూరం పెట్టావంటే వాళ్ళు అక్రమ మైనింగ్ చేయమన్నారు, మైనింగ్లో వాటాలు అడిగారు, కాబట్టి నేను ప్రభుత్వానికి నష్టం వస్తుందని చెప్పి నేను దూరం పెట్టాను. దూరం పెడితే ఈరోజు నా మీద కక్ష కట్టారు, నేను ప్రజలకు మంచి చేయడం తప్ప. జగన్మోహన్ రెడ్డి రాగాలి, జగన్మోహన్ రెడ్డి తీసే రాగాలి ఇయ్యి. అందుకే చెప్పా నేను, చెప్పేవాడికి ఎలాగా సిగ్గు లేదు, వినేవాడికైనా సిగ్గు ఉండాలి. ఎక్కడైనా నమ్మశక్యం ఉందా? అప్పుడంట భారతీరెడ్డి పాదయాత్ర చేయమన్నాడంట. భారతీరెడ్డి పాదయాత్ర చేస్తే ఎవరు దిగుతాడు? పైగా షర్మిల ఆ రోజే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే దోచుకు తిందామని ప్లాన్ వేసుకుని పాదయాత్రకు వచ్చిందంట. సిగ్గు శరం ఉందా? ఆ రోజు జెండా మోసేవాడు ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ జెండా మోసేవాడు ఉన్నాడా? ఎవడైనా సరే అలాంటి పరిస్థితుల్లో వచ్చింది. అలా అన్న ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్టు, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు? ఈ మధ్యలో షర్మిల సీఎం అయిపోతాడు, నేను దోచుకు తినేద్దామని ఎలా ఆలోచించిందంటావు? చెప్పేటప్పుడు సిగ్గు ఉండాలి, కనీసం చెప్తే కనీసం అతికినట్టు ఉండాలి, అంతేగాని ఇలా మొహం మీద మింగినట్టు ఉండకూడదు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి షర్మిలను డీగ్రేడ్ చేసే విధంగా ప్రజల్లో ఒక షర్మిల అంటే ఒక అవినీతి పరురాలు, షర్మిల దోచుకోవడానికే ఏపీ వచ్చింది అని చెప్పే విధంగా చేస్తున్నాడు. ఇన్ని సొల్లు కబుర్లు చెప్పిన వ్యక్తి మరి ఈ విషయం చెప్పలేదా? రాజశేఖర రెడ్డి కూతురుగా వాటా ఆస్తిలో సమాన వాటా హక్కు షర్మిలకు రావాల్సి ఉంటే ఎందుకు ఇవ్వలేదు? మరి మరి ఆ మాట ఎందుకు మాట్లాడలేదు? ఈ కర్త కర్మ క్రియ ఎవరంటే సజ్జల రామకృష్ణారెడ్డి. సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్లో జరుగుతున్న వ్యవహారం ఇది. పేటీఎం ఇచ్చి తీసుకొస్తారు, మాట్లాడిస్తారు, పంపేస్తారు. తరువాత దాన్ని సాక్షి మీడియాలోను, సాక్షి పేపర్లోను, వైసీపీ సోషల్ మీడియాలోను ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేసి కుటుంబ పరువును రోడ్డును పెట్టే ప్రయత్నం చేస్తారు. మరి ఇన్ని రోజులు ఎందుకు షర్మిల వచ్చి మమ్మల్ని మైనింగ్ అడిగిందని ఎందుకు చెప్పలేదు? ఇన్ని రోజులు షర్మిల ఆ రోజు పాదయాత్ర షర్మిల చేయలేదు, మేము అడగలేదు, షర్మిలే చేసిందని ఎందుకు చెప్పలేదు అంటే మీకు మీకు బాగున్న రోజులు బాగానే ఉంది, చెడేటప్పటికి మాత్రం ఇలాంటివన్నీ బయటకు వస్తాయి. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లి అనే తేడా లేకుండా విమర్శలు చేయిస్తున్నాడు. ఎప్పటిదో అయిపోవాలా, రేపు విజయమ్మ వస్తుంది చూడండి. విజయమ్మ ఎప్పుడైతే తన కూతురుకు అనుకూలంగా ఒక మాట మాట్లాడద్దో అసలు నువ్వు రాజశేఖర రెడ్డి భార్యవే కాదంటారు. వీళ్ళు అనేది ఏంటో తెలుసా, నేను చెప్తున్నా రాసి పెట్టుకోండి, రాజశేఖర రెడ్డి భార్య కాదంటారు. నేను అనలేదా రాజశేఖర రెడ్డి కూతురు కాదు షర్మిల, పెంపుడు కూతురు, ఆవిడ రెడ్డి కాదు శాస్త్రి అని నేను అన్నారు కదా మీరు. రేపు షర్మిల పక్షాన గన విజయమ్మ మాట్లాడితే అసలు నువ్వు రాజశేఖర రెడ్డి భార్యవే కాదంటారు. ఇంకా ఏదో పెద్ద పెద్ద పదాలు వాడతారు, మనం వాళ్ళేమయ్యి. ఈ రకంగా డీగ్రేడ్ చేస్తారు. ఎందుకంటే రాజకీయంగా ఎదగటమే జగన్మోహన్ రెడ్డికి ముఖ్యం. దానికోసం తల్లి చెల్లి మీద ఎన్ని విమర్శలైనా చేయిస్తాడు అంటానికి ఈరోజు కొండా రాఘవరెడ్డి లాంటి ఒక పేటీఎం ఆర్టిస్టుల చోట మాట్లాడించడమే ఒక ఉదాహరణ.